Ushodayam Telugu news channel కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలలో చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక మరి ఆ ముచ్చట్లు ఎట్లున్నాయో ఏం సంగతి ఒకసారి చూద్దాం పారి. ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మన అందెశ్రీ, ఇప్పుడు మన తెలంగాణ గీతం రాసిండు కదా ఆయన. ఇక ఈయన పుస్తకావిష్కరణ కార్యక్రమానికి హాజరయ్యిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక ఆడికి పోయినాక ఏం మాట్లాడుతున్నారంటే, పేపర్లు, టీవీలు, ఇక వేల కోట్ల ఆస్తులు ఉన్నోళ్ళు ఉద్యమకారులు అని చెప్పుకొని తిరుగుతున్నారు. అంటే దీంట్లో మీకు ఒక లాజిక్ కూడా అర్థం కావాలి. అంటే కొంతమందికి పేపర్లు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి. టీవీలు అంటే ఇట్లా టీవీ సంస్థలు ఉన్నాయి. ఇక ఇట్లా పేరు నేను చెప్పదలుచుకోలే. వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. వీళ్ళు ఉద్యమకారులని చెప్పుకుంటున్నారు. అసలు ఉద్యమకారుడు అనేటోడు ఎవడు చెప్పుకోనే చెప్పుకోడు. మరి వీళ్ళు మాత్రం ఉద్యమకారులని చెప్పుకొని తిరుగుతున్నారు అని అంటారు. ఈ ఇంతవరకు మంచిగానే ఉంది ముచ్చట. మరి నిజాయితీగా నీకు నిజాయితీ ఉన్నట్టయితే, నీకు నీతి ఉన్నట్టయితే, నీకు రాజనీతి ఉన్నట్టయితే ముఖ్యమంత్రి గారు నిజమైనటువంటి ఉద్యమకారులు నిజమైనటువంటి ఉద్యమకారులు ఇవాళ ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఇంకా కూడా వలస పోతున్నారు కదా. అనేక మంది ఉద్యమకారులు మళ్ళొక పోరాటాన్ని మొదలుపెట్టిరు. ఉద్యమకారులకు ఉపాధి కల్పించాలని, ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, నిజమైనటువంటి ఉద్యమకారులను గుర్తించాలని ఇవాళ నీ ఎన్నికల మేనిఫెస్టోలో రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇస్తా అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో పెట్టిరు. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఇవాళ ఉద్యమకారుల కోసము ఇవాళ మీరు చాలా గొప్పగా మాట్లాడుతున్నారు కదా. సరే, టీవీలు, పేపర్లు, ఆ కోట్ల కొద్ది ఆస్తులు ఉన్నాడు ఉద్యమకారుడు అని చెప్పుకోవడం ఒక రాజకీయ పార్టీ చెప్పుకుంటుందేమో అట్లా. మరి నువ్వు అంటున్నట్టు నిజమైనటువంటి ఉద్యమకారులకు ఎందుకు మీరు ఇవాళ ప్రాధాన్యత ఇస్తలేరు? ఎందుకు వాళ్ళని పట్టించుకుంటున్నటువంటి పాపాన పోతలేరు? ఇలా చాలా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం మిత్రులారా. ఎందుకనంటే అందెశ్రీ గారి పుస్తకావిష్కరణకు పోయి మాటలతో కోతలు కోస్తుండు ముఖ్యమంత్రి. ఇక ఆయన పాట మీద, ఆయన రచించినటువంటి పాట మీద బ్రహ్మాండంగా కితాబిస్తున్నాడు ఆయన. ఆ పాట ఏందో, ఆ పాట కథ ఏందో నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా. తెలంగాణలో కవులే లేనట్టు, తెలంగాణలో ఉద్యమ చరిత్రనే లేనట్టు ఇవాళ ఎవరికి మీరు వంత వాడుతున్నారు, ఎవరికి భజన చేస్తున్నారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా మిత్రులారా. ఇక మరో వార్తలకు పోదాం. ఇక రాష్ట్రంలో భారీ వర్షాలు, నిన్న మొన్న బాగా వర్షాలు పడ్డాయి, ఇప్పుడు కూడా పడుతూనే ఉన్నాయి కొన్ని జిల్లాలు. ఆదిలాబాద్ అయితే పాపం అతలాకుతలం అయిపోతుంది, అసలు మెసల రాకుండా అయిపోయింది. ఖమ్మం, వరంగల్ జిల్లాలో పంట నష్టం విపరీతంగా అయిపోయింది, పాపం ఇద్దరు గల్లంతు కూడా అయిపోయింది. పరిస్థితి చాలా తీవ్రంగా ఉన్నది. ఇక మన ముఖ్యమంత్రి గారేమో లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలి, అధికారులు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి ఇక ఆదేశాలు అయితే ఇచ్చిండు. మొత్తం మీద జరగాల్సిన నష్టం అయితే బాగానే నష్టం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా పంట నష్టం జరిగింది విపరీతంగా. మరి రోడ్లన్నీ జలమయం అయిపోయినాయి, పంట పొలాలన్నీ కూడా చెరువులను తలపించే విధంగా మరి భారీ వర్షాలు పడ్డాయి. మరి పంట నష్టపోయినటువంటి రైతులను అయితే ఆదుకోవాల్సినటువంటి అవసరం అయితే తక్షణం ఉంది మరి సర్కార్. ఇక సర్కార్ ఏం చేస్తుందో ఏం కథో చూద్దాం మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి రంది ఇప్పట్లో తీరటట్లేదు. పాపం ఆయన పెళ్లిలు పేరంటాలకు దావతులకు హాజరవుతుండు, కానీ కనీసం ఏదైనా అభివృద్ధి చేయాలి తన నియోజకవర్గానికి, ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న తపన బాగానే ఉంది. పాపం ఎందుకో ఏమో కానీ నిధులు మంజూరు అయితలేవాట. ఇక ఆఖరికి ఇంకో మాట మాట్లాడిండు ఆయన. ఏమంటుండంటే, అరే నాకు ఇస్తానా మంత్రి పదవి ఇవ్వకున్నా పర్వాలేదురా నాయన, కనీసం నాకు నిధులన్నీ ఇవ్వండి, నా నియోజకవర్గాన్ని బాగా చేసుకుంటా అని మాట్లాడుతుండ్రు రాజగోపాల్ రెడ్డి. మొత్తం మీద రాజగోపాల్ రెడ్డి జర రాజీకి వచ్చినట్టే కొడుతుంది. ఇక ఇదే విషయమై నిన్న టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక మాట మాట్లాడాడు. ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి గారిని గట్టిగానే అరుచుకుంటుండు కదా, ఏడబడతాడా, సందు దొరికితే సాలిగా చాలా పెద్దగానే మాట్లాడుతుండు మన రాజగోపాల్ అన్న. ఇక దీని మీద ఇక టీపీసీసీ ఏమంటుండంటే, ఇక దీ మా కాంగ్రెస్ పార్టీలో ఒక క్రమశిక్షణ కమిటీ ఉన్నది, ఇక రాజగోపాల్ రెడ్డి సంగతి అంతా కూడా మరి ఆ క్రమశిక్షణ కమిటీ చూసుకుంటుంది. తొందరలో ఇక ఎట్లాంటి మరి రాజకీయ భేష భేషజాలు లేకుండా ఒక మంచి ప్రయత్నం అయితే జరుగుతుందని అయితే ఒక ముచ్చట చెప్పుకుంటూ వచ్చిండు. ఇక చూడాలి మరి గాంధీ భవన్లో కూర్చొని ఏం మాట్లాడతారు. ఇక అదేవిధంగా ఇంకో మాట కూడా మాట్లాడండి. ఇక బీసీ రిజర్వేషన్లపై ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గే ముచ్చటనే లేదు. ఏది ఏమైనా సరే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అయ్యేదాకా, పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యేదాకా కాంగ్రెస్ పార్టీ గట్టిగానే కొట్లాడుతుందని ఈ ముచ్చట కూడా చెప్పిండు. మొత్తం మీదనైతే గట్టి ప్రయత్నం చేస్తారు అనుకోరాదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇది సంచలనమైన వార్త, ఇది జర గట్టిగా వినాలి మీరు. మేడిగడ్డ బ్యారేజు కుంగిపోయడానికి గల కారణమట బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై బాంబులు పెట్టినట. ఇది మళ్ళొక్కసారి చెప్తాను మీకు, ఇది చాలా ఆసక్తికరమైనటువంటి విషయం. అంత ఆషామాషి వాళ్ళు మాట్లాడిన మాటలు కావు ఇవి. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడానికి గల కారణము బహుశా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై బాంబులు పెడితే పెట్టి ఉండొచ్చు అని మాట్లాడుతుంది. ఇది ఎవరో కాదు, సాక్షాత్తు ఒక మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడుతున్నటువంటి మాట. ఎవరో బుద్ధి లేనోడు మాట్లాడితే కొంత నిజంగా రాజకీయ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. చాలా గొప్ప చదువు చదివినోడు ఈయన, చట్టం కోసం తెలిసినోడు ఆయన, చట్టసభలు అంటే ఏందో తెలిసినటువంటి వ్యక్తి. సరే, ఒక ఆరోపణ చేసేటప్పుడు ఒక అధికారిగా హోదాలో ఉన్న చాలా కీలకమైనటువంటి విధి నిర్వహణ నిర్వహించినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన. ఒక రకంగా చెప్పాలంటే ఒకప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే అంబేద్కర్ నవ్వడు చూడలే కానీ ఈయనను మాత్రం చూసిర్రు చాలా మంది. గురుకులాల ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు చాలా గొప్పగా పనిచేసిండు. దళితులకు రాజ్యాధికారం రావాలన్నాడు, వేరే సంస్థను ఏర్పాటు చేసిండు, బ్రహ్మాండంగా పేరెంట్స్ కమిటీలను ఏర్పాటు చేసిండు, మన పిల్లలను ఉన్నత చదువులు చదివిపియాలి, అంబేద్కర్ ఆలోచన విధానం కూడా గట్లనే ఉండాలని చెప్పి చాలా మంది పేద పిల్లలను పాపం బస్ టికెట్ కొనాలను కూడా విమానం ఎక్కించి బయట దేశాలకు మంచిగా చదివిపించిండు. అట్లా ఆయనకు మంచి పేరున్నది, కొంత పేరు సంపాదించుకున్నాడు. నిజంగానే బ్రహ్మాండంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి ఒక వ్యక్తి, గొప్ప వ్యక్తి మాకు ఉండాలి, దళితులకు రాజ్యం రావాలి అని చాలా మంది కలలు కన్నారు. కానీ ఏం చేసిండు ఆయన? ఏ కేసీఆర్ అయితే పెట్టుబడిదారుడు అన్నాడో, ఏ కేసీఆర్ అయితే ఇవాళ ఒక నియంత అన్నాడో, ఇవాళ నియంత పెట్టుబడిదారుడు కోట్ల కొద్ది కుంభకోణం చేసినటువంటి కేసీఆర్ సంకన చేరిండిపోయి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇక ఇప్పుడు ఆ మేడిగడ్డ బ్యారేజీనట బాంబులు పెట్టి బహుశా కుట్ర చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన దిగిపోవాలి కాబట్టి ఇట్లాంటి కుట్రలు బీజేపీ కాంగ్రెస్ అయి కుమ్మక్కయి చేస్తే చేసి ఉండొచ్చు అని మాట్లాడుతుంది. నిజంగా ఒక మాటలు మాట్లాడేటప్పుడు ఒక గొప్ప వ్యక్తులు, ఇప్పటికీ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే మాకు చాలా గౌరవం ఉంటుంది. కానీ రాజకీయాలని ఇంత నీచంగా కూడా ఉండకూడదు.
కాబట్టి ఈ వ్యాఖ్యలు మనకు విన్నప్పుడు చాలా బాధ వేస్తాయి. సరే, నువ్వు ఆయన కోసం మంచిగా మాట్లాడతావు, బీఆర్ఎస్ కోసం మంచిగానే బ్రహ్మాండంగా మీ నాయకుడు కాబట్టి నువ్వు ఆయన కోసం గొప్పగా మాట్లాడితే తప్పులేదు. కానీ ఇగో ఇట్లాంటి విచిత్రమైనటువంటి మాటలు మాట్లాడినప్పుడే కొంత ఆశ్చర్యం వేస్తుంది మీలాంటి వ్యక్తులు మాట్లాడినప్పుడు. ఇక మీరే తెలుసుకోవాలి మిత్రులారా, మరి అసలు కథ ఏందా అనే విషయం. మరి ఇట్లాంటి వాళ్ళతో బహుజన రాజ్యం సాధ్యమవుతుందా? నిజంగా దళితుడు ముఖ్యమంత్రి అయితే అవుతాడా? ఇక మీరే ఆలోచన చేసుకోరు. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఆపరేషన్ కాగారును ఎందుకు ఆపాలే? ఇది ఎవరంటారు అనుకుంటున్నాం? మన కేంద్ర మంత్రి గారు అయినటువంటి బండి సంజయ్ గారు అంటారు. ఆపరేషన్ కాగారును మేము ఎందుకు ఆపాలి? బరాబరుగా నక్సలిజాన్ని నిర్మూలిస్తాం, నక్సలైట్లను ఊచకోత కోస్తాం, నక్సలైట్లను కాల్చి పారేస్తాం. ఇగో ఇది ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. నువ్వు నక్సలైట్లను కాల్చి చంపడం కంటే అసలు నక్సలైట్లు ఏమంటున్నారు? నక్సలైట్లు దున్నేవానికి భూమి కావాలంటున్నారు, నక్సలైట్లు చదువుకున్నోనికి కొలువు కావాలంటారు. నక్సలైట్లు ఏమంటారు? ఆదివాసులకు అడవి మీద హక్కులు కావాలని అడుగుతున్నారు. చివరికి జీవించే హక్కు కోసం కొట్లాడుతున్నారు. అరే నిజంగా గమ్మత్తైన విషయం ఏంటంటే, ఇలా చదువుకున్నోనికి కొలువు ఇస్తే అయ్యే పోతుంది కదా, నక్సలైట్లను నువ్వు కాల్చవలసిన అవసరం ఏముంది? నక్సలైట్లు అన్నది గదే కదా, చదువుకున్నోనికి కొలువు కావాలన్నాడు, దున్నేవానికి భూమి కావాలన్నాడు, ఆదివాసులకు అడవి మీద హక్కు కావాలన్నారు. ఇది రాజ్యాంగంలో ఉన్నదే కదా. మరి నక్సలైట్లు కొత్తగా అన్నది ఏమున్నది ఇందులో? దీన్ని అమలు పరిస్తే సరిపోతుంది కదా. అసలు ఆపరేషన్ కాగా రసరమే లేదు కదా, అసలు నక్సలిజం అనేది ఉండనే ఉండదు కదా, దీని మీద ఎందుకు దృష్టి పెట్టరు? కానీ ఎవడైతే ఆకలైనోడు ఏం చేస్తాడండి? ఆకలైనోడు ఏం చేస్తాడు? తిరుగుబాటు ఉద్యమాలు ఎప్పుడు వస్తాయి? ఒక అన్యాయం జరిగినప్పుడు. చదువుకున్నోనికి కొలువు అయితే ఇవాళ ఆకలి అవుతుంటే ఇంత బుక్కెడు బువ్వ తిందామంటే అడవిని నమ్ముకున్నటువంటి అనేక మంది ఆదివాసులు ఇవాళ వాళ్ళని అడవిల నుంచి ఎలగొట్టి ఆ అడవిలో దొరికేటువంటి ఖనిజ సంపదనంతా కూడా ఆదాని అంబానీలకు అప్పచెప్పడం కోసం ఇవాళ ఆదివాసులను అడవి నుంచి ఖాళీ చేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకు మీరు అడవి మీద పడరు? అడవితో మీకేం పని? ఆదివాసులు కదా అడవిలలో ఉండేది. అడవి సంపదనంతా కూడా ఆదివాసులు, వాళ్ళ హక్కు ఉన్నది కదా, అది రాజ్యాంగం రాజ్యాంగం హక్కు కదా, అది చట్టం కల్పించినటువంటి హక్కు కదా అది. వాళ్ళని ఎందుకు అడవిలో ఉండనిస్తలేరు? కొన్ని ఏళ్ల నుంచి ఆదివాసులు అక్కడనే పడి ఉంటున్నారు కదా. చెట్టు పుట్ట రాయి రప్ప అనకుండా పాములు తేళ్లల్లా అట్లనే బతుకు జీవనం సాగిస్తున్నారు కదా.
వీళ్ళని ఎందుకు ఇవాళ మీరు చంపుతున్నారు? వీళ్ళకి ఏ దగ్గర ఏం ఆయుధాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర? ఆదివాసుల మీద ఎందుకు యుద్ధం చేస్తున్నారు? దీనికోసం హెలికాప్టర్లు పెట్టాలనా? దీనికోసం పెద్ద పెద్ద డ్రోన్లు ప్రయోగించాలనా? దీనికోసం క్షిపణీలు తయారు చేయాలనా? ఇవాళ పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు రెండు రోజులకే చర్చలు జరిపి ఇవాళ ఆ చర్చలను ఇవాళ ఆ చర్చల ద్వారా శాంతి చర్చలు చేసుకున్నారు. బయట దేశంతోనేమో చర్చలు చేస్తారు, శాంతి ఒప్పందాలు జరుగుతాయి, కానీ ఇక్కడ మాత్రం శాంతి చర్చలు జరగాయి. అంటే పరాయి దేశంలోనికి వాడు నీకు ఎంత పారమయ్యాడు, ఇవాళ సొంత దేశంలో ఎందుకు నీకు మరి ఇంత కక్ష కడుతున్నావు? దీని మీద కొంత లోతైన ఆలోచన చేయాలి. కాబట్టి బండి సంజయ్ గారు మాట్లాడిన దాంట్లో ఇవాళ నక్సలైట్లను ఏరివేస్తాము, నక్సలైట్లను చంపుతాము, లేకపోతే ఆపరేషన్ కాగారును ఆపమంటే, అరే వాళ్ళు ఏమంటున్నారో ఫస్ట్ వినండి అయ్యా. వాళ్ళు ఏమంటున్నారు? జీవించే హక్కు కావాలంటున్నారు. అదేందో నెరవేరిస్తే అయ్యే పోతుంది కదా. దీనికోసం వాళ్ళ వాళ్ళ ప్రాణాలు తీయవలసిన అవసరం ఏముంది? వాళ్ళ మీద యుద్ధం ప్రకటించవలసినటువంటి అవసరం. కాబట్టి మరి బండి సంజయ్ గారు అయితే మరి ఆ విధంగా మాట్లాడుతుండు. ఇక మరి ప్రజలు రేపు ఖచ్చితంగా వీళ్ళు ఈ విధంగానే కొనసాగితే ఇక వీళ్ళు కూడా రేపో మాపో గద్దె దిగేటువంటి అవకాశం గట్టిగానే ఉన్నది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక దేశం కోసం పుట్టినటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్ అట. దేశం కోసం పుట్టినటువంటి సంస్థ ఏది అని అంటే ఆర్ఎస్ఎస్ అట. ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ అరాచకాలు దేశంలో మొట్టమొదటిసారిగా చాలా చోట్ల, ఇవి ఇప్పుడు కాదు, కొన్ని ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి సమస్య. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు భారత బిడ్డలైనటువంటి మాల, మాదిగ, కుమ్మరి, కమ్మరి, దళితులు, ఈ దళిత జాతి మీద యుద్ధం ప్రకటించింది ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్. మీరు ఒకసారి బాగా నెమరేసుకోండి, ఖైర్లాంజీలో చూసుకోండి, ఇట్లా గుజరాత్లో చూసుకోండి, మొన్న జరిగినటువంటి మణిపూర్లో చూసుకోండి. దళితుల మీద దాడులు చేసింది ఎవరంటే ఆర్ఎస్ఎస్ సంస్థ మాత్రమే. ఇగో దీని మీద రామచంద్రరావు గారు మాట్లాడుతున్నారు, మన బీజేపీ అధ్యక్షుడు. ఏమంటుండంటే, ఇగో నిన్న మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా ఆయన మాట్లాడాడు. వాజ్పేయి గారు బీజేపీలో ఆ పార్టీలో ఉంటూ చాలా ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపినటువంటి వాడు.
హిందుత్వ భావజాలం ఉన్నప్పటికీ కూడా కమ్యూనిజ భావజాలాన్ని ఒంటి నిండా అలుముకున్నోడు వాజ్పేయి. అందుకే నిస్వార్థమైనటువంటి జీవితం గడిపినటువంటి వాడు. ఇవాళ మీ పార్టీలు అట్లాంటి వాళ్ళు ఉన్నారా? ఒక వాజ్పేయి లాంటి ప్రధానమంత్రి చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తులు వాళ్ళు ఉండేది బీజేపీ భావజాలం అయి ఉండొచ్చు కాక, కానీ కమ్యూనిజం సిద్ధాంతాలను నమ్మినటువంటి వాళ్ళు. ఇవాళ ఎందుకు కమ్యూనిజం కోసం మనం అట్లాంటి అభ్యుదయవాదంగా ఎందుకు ఉన్న ఉండగలిగిండు అని అంటే, ఒక మనిషిని మనిషిగా చూసేటువంటి అలాంటి వాతావరణం ఉండాలి దేశం మొత్తం అని చెప్పి అట్లాంటి కలలు కన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన. దానికి ఆర్ఎస్ఎస్ ఉండొచ్చు, కానీ మీ ఆర్ఎస్ఎస్లో కూడా చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు, బీజేపీలో కూడా మంచి వాళ్ళు కూడా ఉన్నారు. నేను అందరిని అనట్లేదు, కానీ ఈ ధోరణిని మార్చుకున్నట్టయితే, దళితుల మీద ఈ దాడులను మీరు జరగకుండా చూసుకున్నట్టయితే ఇవాళ నిజంగానే ఆర్ఎస్ఎస్ సంస్థ అనేది నిజంగానే దేశానికి ఒక ఆదర్శవంతంగా ఈ దేశ రక్షణ కోసం పుట్టిన సంస్థ అని మనం కూడా అనుకుంటాం. ఎందుకంటున్నంటే రామచంద్రరావు గారు మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, కానీ పాకిస్తాన్కు భారతదేశానికి జరుగుతున్నటువంటి యుద్ధంలో ఏ ఆర్ఎస్ఎస్ సంస్థ వచ్చి ముందుకు వచ్చి కరసేన చేయలే. మరి ఏడ చేసిరంటే మసీదును కూల్చ కాడ చేసిరు, ఓ గిది వీళ్ళు చేసిన పని. మరి ఇంకేడ చేసిరంటే దళితుల మీద దాడులు చేసిరు, ఖైర్లాంజీలో చేసిర్రు, మణిపూర్లో చేసిర్రు, ఇట్లా అనేక చోట్ల, గుజరాత్లో కూడా చేసిర్రు. ఇగో ఇట్లా అనేకమైనటువంటి దాడులు చేసిర్రు దళితుల మీద. వీళ్ళు ఎంతసేపు ఉన్నా కానీ గోవును ప్రేమిస్తారు, బ్రహ్మాండంగా ప్రేమిస్తారు, అది తప్పేం కాదు. గోవును ప్రేమించడంలో తప్పేం కాదు. కానీ మేమేమంటున్నామంటే నువ్వు ఆవును ప్రేమిస్తున్నావు కదా, మనుషులను ఎందుకు ప్రేమించలేకపోతున్నావు? మనుషులను ఎందుకు ప్రేమిస్తలేరు మీరు? ఆవును ప్రేమించినప్పుడు మనిషిని కూడా ప్రేమించాలి కదా. ఇగో ఇది మార్చుకుంటే బాగుంటుంది అనేది ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. సో మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రానేబోతుంది. ఇక దీనికి మొత్తం మీదనైతే ఇక బూత్ కమిటీలు ఏర్పాటు చేసి ఇక ఈ బూత్ కమిటీల ద్వారా గట్టి ప్రచారాన్ని చేయడం కోసం నిన్న మన మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్, మరి ఇంకో మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు ఇక నిన్న జూబ్లీహిల్స్ కాంగ్రెస్ క్రియాశీలక కార్యకర్తలతోని ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇక ఇంట్లో వీళ్ళు మాట్లాడింది ఏముందనంటే, కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇచ్చిన హామీల కంటే కూడా ఎక్కువ హామీలను నెరవేర్చిందట, ప్రజలకు ఇచ్చిందట. అంటే ఇక మీరు ఏమి ఇచ్చిందో ఇక మీకే నిజంగా మీరే అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ అట ఇప్పటికే అనేక హామీలను ఇచ్చిందట. ఆ హామీల ఇచ్చిన హామీల కంటే కూడా అధికంగా అమలు పరిచిరట. ఇక మరి ఏమేమి అమలు పరిచిరో ఇక మీరే చూసుకోవాలి. ఇక దీనిని గట్టిగా ప్రజలలో ప్రచారం చేసి ఖచ్చితంగా ఇక మనం జూబ్లీ హిల్స్ టికెట్ను ఖచ్చితంగా కైవసం చేసుకోవాలని చెప్పి ఇక గట్టు కసరత్తుని మొదలుపెట్టింది. ఇక చూద్దాం మరి ఏమవుతుంది ఏం కథ. ఇక అదే విధంగా ఇక రాహుల్ గాంధీ గారు మళ్ళొక్కసారి మళ్ళా ఒక యాత్ర మొదలు పెడుతుండు. ఇవాళటి నుంచే మొదలు పెడుతుండు, బీహార్ నుంచి. ఇక ఒట్టిగా కాదు, ఈయన చేసేది ఏంటంటే పదహారు రోజులు ఇరవై జిల్లాలు తిరుగుతాడట. పాపం తిరిగి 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 అలసిపోయాడు. ప్రధానమంత్రి కావాలని ఆశ బాగానే ఉన్నది, కానీ ప్రధానమంత్రి అయ్యేదాకా లగ్గం చేసుకున్నాని పాపం కంకణం కట్టుకున్నట్టుండ్రు రాహుల్ గాంధీ. ఇక ఏది ఏమైనా సరే నేను ప్రధానమంత్రిని కావాలి, ఆ తర్వాతనే లగ్గం చేసుకోవాలనుకుంటుండో ఏమో. ఇక దీనికోసం ఇంతకు ముందే జోడో యాత్ర కూడా చేసిండు. ఇక మళ్ళీ ఇప్పుడు ఇంకో రథయాత్రలు ఇంకో పాదయాత్రలు చేస్తేందుకు మళ్ళా ముహూర్తం మొదలు పెట్టిండు. మొత్తం మీద అది ఇవాళ బీహార్ నుంచి ఇవాళ మొదలవుతుందట. మొత్తం మీద ఈ రథయాత్ర ఈ పాదయాత్రలు ఎందుకు చేస్తున్నట్టంటే దొంగ ఓట్లతోని అధికారంలోకి వచ్చిర్రు బీజేపీ. ఇక ఈ దొంగ ఓట్లు నడవయి వీళ్ళు చేసేదంతా రిగ్గింగ్ చేసిర్రు, దొంగ ఓట్లు వేసిర్రు. కాబట్టి ఇక దీని మీద ప్రజలలో చైతన్యం చేయడం కోసం దొంగ ఓట్లు పడకుండా చూసుకోవాలని చెప్పి ఇక దీని గురించి ఒక యాత్ర మొదలు పెట్టిండు రాహుల్ గాంధీ. మొత్తం మీద బాగా కష్టపడుతుండబ్బా. ఇక చూడాలి మరి ఏమవుతుంది ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఒక కార్యాచరణ అయితే సిద్ధం చేసింది. ఇక ముఖ్యంగా ఇరవై లేదా ఇరవై ఒక్క తారీఖు నాడు ఏఐసిసి సమావేశంలో మరి ఇది చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అందరు ఆయాల భేటీ అవుతారట. ఇక ఇరవై రెండో తారీఖు నాడు మన ముఖ్యమంత్రి కూడా ఢిల్లీకి పోతున్నాడు. ఇక దాని మీద మరి తుది నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బీసీ బిల్లును ఇట్లా మరి కేంద్ర ప్రభుత్వం ఏమైనా బిల్లు పాస్ చేయలేదనుకో గద్దె దించుడు ఖాయమని అందరు అంటున్నటువంటి మాట. మరి ప్రధానమంత్రి మోదీ గారు ఏం నిర్ణయం తీసుకుంటారో, మరి పార్లమెంట్లో ఏం బిల్లు ప్రవేశపెడతారో ఇక చూడాలి. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే భారీ వర్షాలతోని ఇప్పటికే నిండుకుండలా మారినటువంటి మరి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మరి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితే అధికారులను అప్రమత్తం చేశారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతున్నారో వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పడంతో పాటు మరి అధికారులకు కూడా కొన్ని సెలవులను రద్దు చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం మీద మీరు కూడా అవసరమైతే తప్ప బయటికి వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి. ప్రస్తుత పరిస్థితులు అయితే బాగలేవు. మరి భారీ వర్షాలు గట్టిగానే ఉన్నాయి కాబట్టి మరి జాగ్రత్తగా ఉండాలని మేము కూడా కోరుకుంటూ, ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.